Hi friends, welcome to Saimohanofficial channel. ఈరోజు వచ్చేసి చేపల పులుసు అయితే పెట్టేసుకుందాం. ఫస్ట్ నేను కేజీన్నర చేపనైతే తీసుకుని నీట్గా అతని చేతే కట్ చేపించేసుకుని నేనైతే వాషింగ్కి వచ్చేసాను. నీట్గా సాల్ట్ వేసేసి, స్టోన్ సాల్ట్ అంటారు, ఆ సాల్ట్ వేసేసుకుని నీట్గా వాష్ చేసేసుకుని, నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా తెల్లగా వచ్చేసి ఇలాగా వాష్ చేసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే చేపల పులుసుకి మెయిన్ చెక్క, లవంగం, అలాగే ఉల్లిపాయ, కొంచెం జీలకర్ర, ఎల్లుల్లి, అల్లం అయితే కొంచెం వేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ చేపల దాకా పెట్టుకుని అది హీట్ అయ్యాక ఆయిల్ పోసుకుని దాంట్లో కరేపాకు అనేది యాడ్ చేసుకోవాలి. అది చిటపట్లాడుతుండగా పచ్చిమిరకాయ కూడా వేసుకుని అవి కూడా బాగా వేగాక నేను మిక్సీ పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. కొంచెం కచ్చాపిచ్చగా దంచుకోవాలండి. ఫుల్ పేస్ట్ అయిపోయినా బాగోదు, అలాగని ఎక్కువ కచ్చాపిచ్చా ఉన్నా బాగోదు, మీడియం సైజ్గా ఉండాలి. తర్వాత కొంచెం పసుపు వేసేసి బాగా తిప్పేసుకుని కొంచెం మగ్గనివ్వాలి. ఆయిల్ కొంచెం పైకి వచ్చిన తర్వాత ఉప్పు అనేది వేసుకోవాలండి. సాల్ట్ అయితే చూసేసుకోవాలండి. అలా ఆయిల్ పైకి వచ్చేసాక కారం అనేది ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలి. కానీ చేపల పులుసులో ఎక్కువ కారం ఉంటేనే అది తినేటప్పుడు టేస్ట్ ఉంటుంది. అలా బాగా తిప్పేసుకుని ఆయిల్ అనేది బాగా పైకి వచ్చేలాగా, ఇప్పుడు చూసారు కదా మీరు, ఫుల్గా ఎగిపోవాలి. పచ్చాసన అనేది పోయాక ఫిషెస్ వాష్ చేసుకున్నాయి అక్కడక్కడ పెట్టేసుకోవాలి. గిన్నె అంతా నీట్గా పెట్టేసుకున్న తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టేస్తే అవి కొంచెం మగ్గిపోతాయి. దాని తర్వాత మళ్ళీ ఒక్కొక్క పీస్ని తీసి ఉల్టా అనేది వేసుకోవాలి. రెండేపులు కంప్లీట్గా ఏగిపోవాలండి. ఈ లోపల పక్కన చింతపండు పులుసు అనేది నానబెట్టుకుని పెట్టేసుకోండి. అన్నీ ఇలాగ తిరిగేసిన తర్వాత ఒక్క నిమిషం అలా మూత పెట్టేశారనుకోండి, ఈ లోపల చింతపండు అనేది నానిపోయి ఉంటుంది. ఈ చింతపండు పులుసు అలా పోసేసుకుని పిండుకుని, కానీ ఒక్క చింతపిక్క కూడా పడకూడదండి, పులుసు మాత్రమే పడాలి. కొంచెం చింతపండు పడ్డా టేస్ట్ అనేది మొత్తం మారిపోతుంది, అస్సలు బాగోదు. ఇలా అయితే చింతపండు పులుసు మొత్తం వేసేసుకున్నాక మూత పెట్టేస్తే కాసేపటికి చేపల పులుసు గమ్మ గమ్మలాడిపోతుంది. కొంచెం పలచగా దింపుకోవాలి, మరీ గట్టిగా ఉండకూడదు. కొత్తిమీర వేసుకుని దింపేసుకుంటే చేపల పులుసు అనేది చాలా బాగుంటుంది. ఈజీ మెథడ్లో చెప్పాను చూడండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని అలా అన్నం పెట్టుకుని కొంచెం గ్రేవీతో పాటు పీస్ వేసుకుని ఒక్క ముద్ద అలా కలుపుకుని పెట్టుకుంటుంటే టేస్ట్ అండి. ఈసారి చాలా రోజులు అయిందండి చేపల పులుసు తిని, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసేయండి. Bye guys, see you in the next video. అలాగే నేను Shirdi journey part one, part two, part three అనేది అప్లోడ్ చేసాను, చూసేయండి. Bye guys.